హాయ్ అండి, welcome back to my channel. Karthika మాసం అని మేము udipi gokarna ట్రిప్కి వెళ్ళాం. మేము ఎలా వెళ్ళాం, ఏమేం చూసాం, ఆ ప్లేసెస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి. బేసిక్గా మాది 2.5 day trip plan. అందులో ఫస్ట్ డే మేమేమేం చూసామో అదే ఈ వీడియో. మేము హైదరాబాద్ నుండి బస్సులో వెళ్ళాం. విఆర్ఎల్ ట్రావెల్స్ వాళ్ళది స్లీపర్ బస్ బుక్ చేసుకున్నాం hubli కి. బస్ చూస్తున్నారుగా ఎంత బాగుందో. బేసిక్గా ట్రిప్కి మేము మొత్తం 17 మంది వెళ్ళామండి. అందులో 9 మంది హైదరాబాద్ నుండి వెళ్తే మిగిలిన 8 మంది విజయవాడ నుండి వచ్చారు. hubli కే ఎందుకంటే అక్కడి నుండి ప్యాకేజ్ బుక్ చేసుకున్నాం. విజయవాడ నుండి వచ్చేవాళ్ళు ట్రైన్కే వచ్చారు. హైదరాబాద్ నుండి కూడా ట్రైన్ ఉంది కానీ మధ్యాహ్నం 2:30 ఆ టైంలో ఉందండి. మరీ మధ్యాహ్నం అయితే ఆఫీసులకి అది ఇబ్బంది అని మేము బస్సులో వెళ్ళిపోయాం. బస్సు ఈవినింగ్ 5:30కి ఎక్కితే మార్నింగ్ 4:30 కల్లా hubli వెళ్ళిపోయాం. చెప్పానుగా మేము hubli నుండి ప్యాకేజ్ బుక్ చేసుకున్నామని. కాబట్టి వాళ్ళ వెహికల్ కోసం మేము ఇక్కడే విఆర్ఎల్ వాళ్ళ వెయిటింగ్ హాల్ ఉంటే అక్కడే వెయిట్ చేసాం. మా బస్సు 4:30కి వెళ్ళింది కానీ ట్రైన్ వచ్చేసరికి 6 అయింది. మేము ఎలాగో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, పైగా hubli లో రూమ్స్ కూడా తీసుకోలేదు కాబట్టి వ్యాన్ వచ్చేలోపు ఇక్కడే ఈ వెయిటింగ్ హాల్లోనే ఫ్రెష్ అయిపోయాం. ట్రైన్లో వచ్చే వాళ్ళని కూడా స్టేషన్ వెయిటింగ్ హాల్లో ఫ్రెష్ అయిపోమన్నాం. సో వాళ్ళు కూడా 6కి ట్రైన్ దిగి ఆల్మోస్ట్ 7 కల్లా వాళ్ళందరూ రెడీ అయిపోయి బయటకు వచ్చేసారు. మాకు వ్యాన్ వచ్చేసరికి 6:30 అయిందండి. మేము లగేజ్లు అవి సర్దుకుని స్టేషన్కి వెళ్ళేసరికి చెప్పానుగా వాళ్ళు కూడా బయటకు వచ్చేసారని. ఇంకా వెంటనే వాళ్ళందరి లగేజ్లు కూడా వ్యాన్లో సర్దుకుని బయలుదేరిపోయాం. ఇదేనండి ప్యాకేజ్ వాళ్ళు మాకిచ్చిన వెహికల్. మేము 17 మంది ఉన్నాం కానీ ఇది 20 సీటర్ వెహికల్, బాగానే ఉంది ఇది. అయితే మీకు తెలుసా hubli రైల్వే స్టేషన్కి ఒక స్పెషాలిటీ ఉందని? వరల్డ్స్ లాంగెస్ట్ రైల్వే ప్లాట్ఫామ్ ఈ స్టేషన్కే ఉందంట. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే ముందు తెలీదు, ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఈ ప్లాట్ఫామ్ లెంత్ కూడా 4944 ఫీట్ అంటండి. పైగా ఒకేసారి 2 ట్రైన్స్ని ఆపోజిట్ డైరెక్షన్స్లో రిసీవ్ చేసుకోగలదంట, డిపార్ట్ చేయగలదంట. నాకు కూడా ఇప్పుడే తెలిసింది. సో అలా మేము స్టేషన్ నుండి బయలుదేరేసరికి ఆల్మోస్ట్ 7:20 అయింది. దారిలో 8ంటికి టిఫిన్ చేద్దామని ఒక హోటల్ దగ్గర ఆగాం. అక్కడ అందరూ టిఫిన్ చేసి బయలుదేరేసరికి అరౌండ్ 8:45 అయిపోయింది. అక్కడి నుండి ఫస్ట్ మేము వెళ్ళాలనుకున్నది విభూతి వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారంతా చుట్టూ అడవులు, కొండలు, ఘాట్ రోడ్తో ఉంటుంది. మధ్యలో ఎక్కడో 1-2 ఊళ్ళు ఉన్నాయి అంతే. మొబైల్ సిగ్నల్ సంగతి అయితే అస్సలు అడిగే పనే లేదు, ఎక్కడా సిగ్నల్ అనేది లేదు. అలా ఆల్మోస్ట్ 3.5 గంటల జర్నీ తర్వాత అరౌండ్ 12:20కి మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి రీచ్ అయ్యాం.
మళ్ళీ అక్కడ కూడా వ్యాన్ పార్క్ చేసిన దగ్గర నుండి వాటర్ ఫాల్కి దగ్గర దగ్గర 1 కిలోమీటర్ వరకు నడిచెళ్ళాలి. ఆ దారి కూడా అంత స్మూత్గా ఏం లేదండి. మిగిలిందంతా మనం కొండల్లో ట్రెక్కింగ్కి వెళ్తే ఎలా ఉంటుంది, సేమ్ అలానే ఉంది. ఇనీషియల్గా మా ప్లాన్ ఏంటంటే 10:30, 11 కల్లా వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తే అక్కడ 2 అవర్స్ స్పెండ్ చేసి అక్కడి నుండి హోనావర్ బోటింగ్కి వెళ్ళి తర్వాత మురుడేశ్వర్ వెళ్ళి దర్శనం చేసుకుని నైట్ udipi లో స్టే చేయాలని మా ప్లాన్. కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి 12:30 అయింది. నడుచుకుంటూ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళేసరికి 1 గంట అయిపోయింది. ఈ దారి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ మిగిలిన వాళ్ళందరూ ఆ చుట్టూ ఉన్న కొండలు, లోయలు, ఆ ప్రకృతిని చూసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. ఇంత జర్నీ చేసి వెళ్ళినందుకు వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంది. పైగా నీళ్ళల్లో దిగితే అసలు టైమే తెలియదు కదా. అలానే మేము కూడా కొంచెం సేపు ఇంకొంచెం సేపు అనుకుంటూ 2:30 వరకు అక్కడే ఉండిపోయాం. మళ్ళీ తిరిగి పార్కింగ్ దగ్గరకు వచ్చేస్తే అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి పెయిడ్ చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి 20 రూపీస్ తీసుకున్నారు. సో మేము అక్కడే చేంజ్ చేసుకుని మళ్ళీ బయలుదేరి లంచ్ కోసం దారిలోనే ఒక చిన్న హోటల్ ఉంటే అక్కడే ఆగాం. ఇది వాటర్ ఫాల్కి దగ్గరలోనే ఉంది. అప్పటికే 3 దాటింది. పైగా 17 మంది కంటే వాళ్ళ దగ్గర పెద్దగా ఏమీ లేవండి. మేము ఇంకా అందరికీ వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇస్తే పాపం వాళ్ళు మా ముందే కూరగాయలన్నీ కట్ చేసి చేసి తెచ్చి మేము తిని బయలుదేరేసరికి 4:30 అయిపోయింది. ఇంకా లేట్ అయిందిలే, హోనావర్ క్యాన్సిల్ చేసి డైరెక్ట్గా మురుడేశ్వర్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళేసరికి కూడా 6:30 దాటిపోయి చీకటి పడిపోయింది. చీకట్లో రాజగోపురం మీద నుండి వ్యూ అంత బాగా కనిపించదని ఆ గుడికి కూడా వెళ్లకుండా డైరెక్ట్గా udipi వెళ్ళిపోయాం. ఇది ఫస్ట్ డేనే పెద్ద డిసప్పాయింట్మెంట్ అండి. ఎందుకంటే మేము 3 అనుకున్నాం, కానీ అందులో 2 కూడా చూడలేదు, జస్ట్ ఒక్కటి చూసాం అంతే. ట్రిప్ అంతా అయ్యేసరికి నాకేమనిపించిందంటే నలుగురు ఐదుగురు ట్రిప్స్కి వెళ్ళడం వేరు, ఇలా ఎక్కువ మందితో వెళ్ళడం వేరు. అన్ని చోట్ల మనం అనుకున్న దానికన్నా కొద్దో గొప్ప డిలేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. మెయిన్గా లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్ల దగ్గర అయితే చాలా ఎక్కువ డిలే ఉంటుందండి. ఎందుకంటే అందరికీ ఏమేం కావాలో ఆర్డర్ చేయడానికే మనకు టైం పడుతుంది. మరి అలాంటప్పుడు అంతమందికి ప్రిపేర్ చేసి తేవడానికి వాళ్ళకు కూడా టైం పడుతుంది కదా. సో మీరు కనుక ఇలా ఎక్కువ మందితో ట్రిప్ ప్లాన్ చేసేటైతే ఈ పాయింట్ని మైండ్లో పెట్టుకుని చేసుకోండి. ఇంకా మురుడేశ్వర్లోనే ఒక చోట ఒక 15 నిమిషాలు ఆగి టీ తాగి udipi లో రూమ్కి వెళ్ళేసరికి నైట్ 9 అయింది. అక్కడ మాకిచ్చింది హోమ్ స్టే పంచవటి అని. ఇది బీచ్కి చాలా దగ్గరగా ఉంది కానీ గుడికి మాత్రం దూరమే. కానీ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. 9:00కల్లా ఇక్కడికి వెళ్ళినా మా లగేజ్లన్నీ ఈ వ్యాన్లోండి దింపుకుని పైకి రూముల్లోకి తీసుకెళ్ళి సర్దుకుని అందరం స్నానాలు అవి చేసి డిన్నర్ చేద్దామని దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళేసరికి 10:30 దాటింది. సో యాజ్ యూజువల్ అక్కడ కూడా పెద్దగా ఏం లేవు. ఇంకా రోటీ ఏదో కర్రీ ఉంటే అవి తినేసి తిరిగి రూమ్కి వచ్చేసరికి 11:30 దాటింది.
సో అలా అయిందండి మా first day trip. First day disappoint అయినా సెకండ్ డే మాత్రం ఫుల్ స్పీడ్లో చాలా ప్లేసెస్ చూసాం. అవేంటో చూడాలంటే మీరేం చేయాలి? మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.